Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో యూనిఫామ్ స్కర్ట్కి పాకెట్ పెట్టుకొని బాక్స్ ప్లీటెడ్ ఫ్రిల్స్ పెట్టుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. ఆల్రెడీ బాక్స్ ప్లీట్ పెట్టుకొని స్కర్ట్ ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది వీడియో అయితే అప్లోడ్ చేశాను. దానికి పాకెట్ పెట్టి స్టిచ్ చేయలేదండి. ఒక సిస్టరు నాకు కామెంట్ పెట్టారు, పాకెట్ పెట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించండి సిస్టర్ అని. ఆ సిస్టర్ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నానండి. మనము ఫస్ట్ బెల్ట్ అలాగే పాకెట్ క్లాత్, మనము స్కర్ట్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు పాకెట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. పాకెట్ కోసం వెడల్పు అనేది 6 ఇంచెస్ ఉండేలాగా తీసుకోవాలి. హైట్ వచ్చి 10 ఇంచెస్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పాకెట్ అనేది ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం ఇలా కర్రు తిరిగేలాగా ఉండేలాగా మార్కింగ్ అనేది చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం స్కర్ట్ క్లాత్ తీసుకొని రైట్ సైడ్ రాంగ్ సైడ్ అనేది గుర్తు పెట్టుకోవాలండి. రెండు క్లాతులకి కూడా ఇలా రాంగ్ సైడ్ రైట్ సైడ్ అనేది గుర్తు పెట్టుకున్న తర్వాత మనం ఒక క్లాత్ అనేది తీసుకొని రైట్ సైడ్ వైపు మనము తీసుకున్న పాకెట్ క్లాత్ పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పాకెట్ క్లాత్ని వెనక్కి తిప్పి పైకుట్టు అనేది వేసుకోవాలి. సేమ్ ఇదేలాగా ఇంకో క్లాత్ కూడా రైట్ సైడు పాకెట్ క్లాత్ అనేది పెట్టి మనము స్టిచ్ చేసుకుందాము. ఈ పాకెట్ క్లాత్ని కూడా వెనక్కి తిప్పి పైకుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ రెండు ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చి ఒకదానిపైన ఒకటి అనేది పెట్టుకోవాలి రెండు క్లాత్లు కూడా. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ జోబీ క్లాత్లు రెండింటిని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా కర్రు తిరిగిన దగ్గర నుంచి పైకుట్టు అనేది ఇలా వేసుకుంటూ రావాలి, జాయిన్ చేసుకుంటూ. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు పాకెట్ కోసం పైన నుంచి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనకి పాకెట్ కోసం మనకి ఎంత హైట్ అయితే కావాలో అంత హైట్కి అనేది మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది ఇలా కింది వైపుకి వేసుకుంటూ రావాలండి. ఇప్పుడు పాకెట్ క్లాత్ని పై వైపు నుంచి కూడా ఇలా సైడ్ జాయింట్స్కి కలుపుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి పాకెట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకొని మనము జోబీ స్టిచ్ చేసుకున్నాం కదండి, ఆ క్లాత్ ఒక క్లాత్ పైకి పెట్టి ఆ క్లాత్కి ఆ పాకెట్ క్లాత్ని జాయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా దాని వైపు పెట్టి ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకున్నట్లయితే మనకి అది జరగకుండా ఉంటుంది ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు. ఇప్పుడు ఇంకొక కార్నర్స్ ఉంటాయి కదండి స్కర్ట్ క్లాత్కి, అటు సైడు ఇటు సైడ్ కూడా ఒక 5 ఇంచెస్ వరకు ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి.
ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకున్న తర్వాత మనము రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. నేను దీనికి బాక్స్ ప్లీట్ ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. ఒక కుచ్చు అనేది మన వైపుకి, ఒక కుచ్చు అనేది మిషన్ వైపుకి పెట్టి బాక్స్ ప్లీట్ ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి. ఇలాంటి ఫ్రిల్స్ పెట్టుకొని స్కర్ట్ స్టిచ్ చేసుకున్నట్లయితే చూడ్డానికి చాలా లుక్ వస్తుందండి. మనం తీసుకున్న క్లాత్ మొత్తం కూడా మన నడుం లూజ్కి సరిపోయేలాగా అడ్జస్ట్ చేసుకొని ఈ ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, నాకు పాకెట్ పెట్టుకొని ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూపించండి సిస్టర్ అని. అందుకని నేను ఈ వీడియో ప్రత్యేకంగా ఆ సిస్టర్ కోసం చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రిల్స్ అయితే కంప్లీట్ అయింది. పాకెట్ పెట్టుకున్నాము, అలాగే ఫ్రిల్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి హిప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. 6 ఇంచెస్ వెడల్పు, అలాగే మన నడుం లూసుకి తగ్గట్టు తీసుకొని హిప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ హిప్ బెల్ట్ జాయిన్ చేసుకునే ముందే మనము ఫ్రిల్స్ పైన బెల్ట్లు పెట్టుకోవడానికి నాడాలు అనేది స్టిచ్ చేసుకోవాలండి. నేను ఇది శాంపుల్కి స్టిచ్చింగ్ అనేది చేసి చూపిస్తున్నాను కాబట్టి దీంట్లో నాడాలు అయితే స్టిచ్ చేయటం లేదు. నేను already cutting and stitching long video upload చేశాను కదా, ఆ వీడియోలో అయితే ఫుల్ క్లియర్గా ఉంది. ఎవరన్నా చూడనట్లయితే చూడండి. నేను దీన్ని పాకెట్ కోసమే స్టిచ్చింగ్ అనేది చేసి చూపిస్తున్నానండి. హిప్ బెల్ట్ మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. Boys pant cutting video already మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఎవరన్నా చూడాలి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు పై వైపు నుంచి బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. మనము నాడాలు స్టిచ్ చేసుకున్నట్లయితే నాడాల్ని ఇలా పై వైపుకు పెట్టి బెల్ట్ పైన స్టిచ్ అనేది వేసుకోవచ్చండి. నేను దీనికి నాడాలు అయితే స్టిచ్ చేయటం లేదని చెప్పాను కదా. ఇప్పుడు రెండింటిని ఇలా రివర్స్ చేసుకొని సైడ్ జాయింట్స్ అనేది చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకొని సైడ్ జాయింట్స్ నీట్గా చేసుకోవాలి. సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు డబల్ స్టిచ్ వేసుకోవాలండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫుల్ క్లియర్గా కావాలంటే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత కింది వైపు ఒక హాఫ్ ఇంచు లోపలికి ఫోల్డింగ్ చేసి 1 ఇంచ్ పట్టి వచ్చేలాగా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా చుట్టూ ఫోల్డింగ్ అనేది చేసి కుట్టుకుంటూ వచ్చినట్లయితే మనకి స్కర్ట్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అవుతుందండి. చూడండి, స్కర్ట్ అయితే చాలా ముద్దుగా రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లలకి వేస్తే చాలా అందంగా ఉంటుంది ఇలాంటి స్కర్ట్స్. చూడండి, ఫ్రిల్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయో, పాకెట్ కూడా నీట్గా వచ్చిందండి. మనము బెల్ట్లు స్టిచ్ చేసుకోవాలంటే ఫ్రంట్ 2, బ్యాక్ 2 స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా మనము బెల్ట్లు అనేటివి ఈ బెల్ట్ పైన పెట్టి స్టిచ్ చేసుకోవచ్చండి, నాడాలాగా కుట్టుకొని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.